హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటో ఆల్రెడీ తమ్నేల్ చూసేశారు కదండి. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో వాచ్ చేస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ఆషాఢ మాసంలో చెన్నైలో చాలా విశేషం అండి అమ్మవారికి అయితే. సో అమ్మవారికి అంబలైతే పోస్తామన్నమాట. టోటల్గా ఫోర్ వీక్స్ ఉంటాయి. అందులో ఏ వీక్ అన్నా పోయొచ్చు. మేమైతే థర్డ్ వీక్ అయితే అంబలి పోస్తున్నాము. ఇంకా సండే అంబలి పోస్తాం కదా, అంటే ముందు రోజే సాటర్డే రోజే వాటికి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మునగాకనైతే ఒలిచి పెట్టేశాను. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. దాంతోపాటు ఎండు చిక్కుడు గింజలు ఉంటాయి కదండి, వాటిని కూడా ముందు రోజు నైటే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. వీటితో పాటు ఫస్ట్లో వెజిటేబుల్స్ చూపించాను కదండి, సో అన్ని వెజిటేబుల్స్ వేసి కర్రీ కూడా చేస్తామన్నమాట అంబలితో పాటు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసి, ఇంకా లేచిన వెంటనే ముందు రోజు నానబెట్టుకున్నాను కదా ఎండు చిక్కుడు గింజలు, అవైతే మంచిగా నానిపోయాయన్నమాట. కుక్కర్లో అయితే ఉడికించడానికి పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి అన్ని వెజిటేబుల్స్ వేసి కర్రీ చేస్తామని చెప్పాను కదా, సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మా అత్తమ్మ అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. అంబలితో పాటు ఈ కర్రీ, ఇంకా మునగాకు ఫ్రై, గోరు చిక్కుడుకాయలు ఉన్నాయి కదా వాటి ఫ్రై, ఇవన్నీ పెడతామన్నమాట. సో ఫైనల్గా అంబలంతా కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఈ ఇయరే కదండి, ప్రతి ఇయర్ అయితే మేము అంబలైతే పోస్తాము. లాస్ట్ ఇయర్ కూడా నేను వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. సో ఇంకా అంబలైతే ఈ విధంగా రెడీ చేసేసుకొని ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అలా కింద దిగేసి అంబలైతే పోసేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఎవ్రీ ఇయర్ చేసేదానికన్నా ఈసారి కొంచెం ఎక్కువగానే చేసామండి. చాలా కరెక్ట్గా సరిపోయింది. అందరూ వచ్చి చాలా చక్కగా అంబలైతే తాగారండి. సో మేము మాత్రమే కదండి, చాలామంది అంబలి పోస్తారనమాట. చెప్పాను కదా ఆషాఢ మాసంలో అమ్మవారికి అయితే చెన్నైలో చాలా చాలా విశేషం. అందరూ అంబలి పోస్తారు. టోటల్గా ఫోర్ వీక్స్ ఉంటాయండి. ఏ వీక్ అన్నా పోయొచ్చు. మేమైతే ఎప్పుడు ఫస్ట్ వీకే పోస్తాం, కానీ ఇయర్ అయితే ఫస్ట్ వీక్ కుదరలేదనమాట. సో అందుకని మేము థర్డ్ వీక్ అయితే పోస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ వీడియో అయితే మా మమ్మీ తీసిందండి. మమ్మీ అయితే ఫ్రంట్ నుంచి వీడియో తీయమంటే బ్యాక్ నుండి వీడియో తీసిందనమాట. సో అలా ఉంటుంది మా మమ్మీతో. ఫైనల్గా అంబలైతే పోసేసి ఇంకా వచ్చేసామన్నమాట. అంటే మళ్ళీ ఈవినింగ్కి అమ్మవారికి కుంభం అయితే వేయాలండి. ఆకులో ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అంతా వడ్డించాలన్నమాట. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేయడానికైతే స్టార్ట్ చేసేసాను.
ఇంకా మా హస్బెండ్ అయితే అన్నీ తీసుకొచ్చేసారనమాట. చికెన్, మటన్, ఫిష్, ఎగ్స్ ఇలా అన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా ఆయన ఇవన్నీ తీసుకొచ్చే లోపల నేను ఈ కర్రీస్కి కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేసేసుకున్నాను. ఆనియన్, టమోటో ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ ముందుగా కట్ చేసుకుంటేనే మనకు చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. సో అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఫిష్ కర్రీకి, ఫిష్ ఫ్రైకి అయితే ఫిషెస్ని సపరేట్ చేస్తున్నాను. అంబలి పోయడానికి ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళాం కదండి. మళ్ళీ ఇంకా అంతా అయిపోయే లోపల వన్ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ అలా ఇలా రెస్ట్ తీసేసుకొని ఒక one thirty two o'clock మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట ఇంకా ఈ కర్రీస్ అన్నీ చేయడానికి. సో ఫస్ట్ అన్నిటినీ సపరేట్ చేసేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగానే ఆనియన్, టమోటో ఇవన్నీ కట్ చేసేసి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. Next first first mutton fry అయితే చేసేద్దామని ఇక్కడ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నానండి మటన్ని. నేను అన్ని కర్రీస్ కూడా ఏది ప్రాసెసింగ్ వీడియో అయితే తీయలేదండి.
ఇంకా ఇక్కడ బర్డ్స్ అయితే అరుస్తున్నాయండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ ఇస్తుంటే.
చాలాసార్లు అయితే అప్లోడ్ చేశాను కదా, మళ్ళీ ఎందుకని ప్రాసెసింగ్ వీడియో అయితే ఏమి అప్లోడ్ చేయలేదు.
నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ ఇంకా.
ఇంకా ఇక్కడ మటన్ అయితే వాష్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసి కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టేశానండి. ఒక సైడ్ అయితే మటన్ ఫ్రై కూడా రెడీ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఇది నార్మల్ చికెన్ కాదు, నాటుకోడి అనమాట. సో ఉడకదు కాబట్టి నేనైతే సేమ్ మటన్ లానే కుక్కర్లో ఉప్పు పసుపు వేసి ఉడికించేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగానే అన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాను కాబట్టి నాకు వంట చేయడం అంత కష్టమేం అనిపించలేదన్నమాట. ఇంకా ఇక్కడ ఒక త్రీ డేస్ నుండి ఎండలైతే మామూలుగా లేవండి. మరి అస్సలు కిచెన్లో నిల్చుకోవడానికి కూడా కుదరట్లేదన్నమాట. అంతలా ఉడికిపోయింది, ఒకటే చెమటలు పట్టేశాయి. చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత హాట్గా ఉందోనని. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చారండి అందరికీ. నాకైతే నా ఫేవరెట్ చాక్లెట్ కోన్ అనమాట. సో నేనైతే తింటూ ఉన్నాను. అయినా కానీ నా ఫేస్ ఎందుకు ఇలా పెట్టాను ఈ వీడియో చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. సో ఐస్ క్రీమ్ చూడంగానే ఇంకా ఆ హ్యాపీనెస్ అనుకుంటా ఫేస్లో, మీరేమనుకోకండి. ఒకవైపు ఐస్ క్రీమ్ తింటూనే ఇంకొక వైపు అయితే ఇక్కడ వంట అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఒక సైడు మటన్ ఫ్రై, ఇంకొక సైడ్ అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఫిష్ ఫ్రై కోసం ఫిషెస్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. దీనికోసం నేనైతే ఆచి ఫిష్ ఫ్రై మసాలా అయితే తీసుకున్నాను. అందులోనే ఇంకా salt, lemon juice, ginger garlic paste, కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ వేసి మంచిగా ఫిషెస్ని ఇలా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత తీసి ఫ్రై చేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు ఆచి ఫిష్ ఫ్రై మసాలానే యూస్ చేస్తానండి ఫిష్ ఫ్రై కోసం.
ఇంకా ఇక్కడ ఒక సైడ్ ఫిష్ ఫ్రై రెడీ అవుతోంది, ఇంకొక సైడ్ రసం పెట్టాను, ఇంకొక సైడ్ రైస్ పెట్టాను అనమాట. సో ఫోర్ స్టవ్స్ ఉన్నాయి కాబట్టి అన్ని స్టవ్ల్లో ఒక్కొక్కటి పెట్టేస్తానండి నేనైతే. చాలా ఈజీగా వంట అనేది అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఇక్కడ రైస్ ఉడికిందా లేదా అని అయితే చెక్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు రైస్ని వంచుతానండి, కుక్కర్లో కానివ్వండి లేక రైస్ కుక్కర్లో అయితే వండనమాట. ఫైనల్గా ఇక్కడ రైస్, రసం, ఫిష్ ఫ్రై మూడు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ ఇంకా కొన్ని ఫిషెస్ ఉంటే వాటిని ఫ్రై అవ్వడానికి పెట్టేశాను. ఇంకొక సైడ్ ఎగ్స్ ఉడికిపోయాయి అన్నమాట. సో ఇవి ఫ్రై అయ్యే లోపల ఎగ్స్ని ఒలిచి పెట్టుకుందామని అయితే ఒలుస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఎగ్స్ను కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నానండి. నా వంటలన్నీ ఫినిష్ అయిపోయాయి. ఇంకా as usual rice, chicken fry, next వచ్చేసి ఫిష్ కర్రీ అండి. ఈ ఫిష్ కర్రీ ప్రాసెస్ కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మటన్ ఫ్రై అనమాట. చాలా ఈజీ ప్రాసెసే. నెక్స్ట్ ఫిష్ ఫ్రై ఆల్రెడీ చూపించేశాను కదా, సో ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ అండి. ఎగ్స్తో పాటు రసం కూడా పెట్టేసి ఇంకా ఫైనల్గా వంటలన్నీ ఫినిష్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి ఈ వంటలన్నీ ఫినిష్ అయ్యే లోపల. నెక్స్ట్ వంటలన్నీ ఫినిష్ అయిపోయాయా తర్వాత ఒక సిక్స్ ఓ క్లాక్ అలా పూజ అయితే మంచిగా అయిపోయిందనమాట. కానీ పూజ క్లిప్ ఒకటి మిస్ అయిందండి, తీసానా తీయలేదా అన్నది గుర్తులేదు, కానీ పూజ క్లిప్ మాత్రం మిస్ అయిపోయింది. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.